ఈరోజు దేవుని వాక్యం సామెతలు పదో అధ్యాయం ఇరవై రెండో వచనం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. హల్లెలూయా. అవును, దేవుని ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును. దేవుని ఆశీర్వాదము అనారోగ్యమును రానియదు. దేవుని ఆశీర్వాదము ఏ అపాయము రాకుండా కాపుదలతో కాపాడును. తన దూతలకు ఆజ్ఞాపించి మన చుట్టూ తన దూతలని కావలి పెట్టును. మన పాదములకు రాయి తగలకుండా దూతలను ఎత్తి పట్టుకోమని ఆజ్ఞాపించును. దేవుడు మనకి కావలిగా దూతలను పెట్టును. వాక్యం ఎక్కడ ఉండునో అక్కడ దూతలు పని చేయును. ఈ వాక్యం వింటున్న నీకు ఈ రోజు నుంచి దూతలు నీ జీవితంలో పనిచేయును. నిన్ను రాయి తగలకుండా ఎత్తి పట్టుకొని ప్రతి విషయంలో కాపాడి అన్ని విషయంలో ఆశీర్వదించును. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. ఏ అపాయము రాకుండా కాపాడును. ఏ నష్టము రాకుండా నిన్ను దీవించును. దేవుని ఆశీర్వాదం నిత్యము నిన్ను దీవించును. నీ ఐశ్వర్యం నీ యొద్దనే ఉండులాగా దేవుడు నిన్ను నిత్యము అన్ని విషయంలో ఆశీర్వదించును. అదే దేవుడి ఆశీర్వాదం. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. దేవా, నీ ఆశీర్వాదము మాకు ఐశ్వర్యము, ఆరోగ్యముండుట ఐశ్వర్యము. మరి ఎవరైతే యేసయ్య అనారోగ్యముతో బాధపడుతున్నారో ఈ వాక్యం వింటున్న వారందరినీ నువ్వు స్వస్థపరిచి దీవించు, ఆశీర్వదించు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని పేరు పేరున దీవించు. వాళ్ళ ఒళ్ళు నొప్పుల నుంచి వాళ్ళకు విడుదల దయచే. వారికి ఉన్న యేసయ్య ప్రతి బాధ నుంచి విడుదల దయచే. వారికి ఉన్న అనారోగ్యం నుంచి వారికి విడుదల దయచే. నీ గాయపడిన హస్తంతో ప్రతి ఒక్క బిడ్డని ముట్టి తాకి స్వస్థపరచు. వాళ్ళ ఒంట్లో ఉన్న నొప్పుల నుంచి వారికి విడుదల దయచే. ఇంకా వారు ఏ పనులు అయితే చేయాలనుకుంటున్నారో వారు అన్ని పనులు చేయడానికి వారికి నీ శక్తిని, బలాన్ని, సామర్థ్యాన్ని ఇచ్చి వారిని నడిపించు. ఈ రోజు నుంచి వారికి దూతలను విడుదల చేసి వారి పనులన్నీ యేసయ్య దీవెనకరంగా మార్చమని, వారి చుట్టూ నీ దూతలను పెట్టి ఏ అపాయము రాకుండా వారిని కాపాడి వాళ్ళకి ఇచ్చిన ఐశ్వర్యముతో వాళ్ళని దీవించి ఆ ఐశ్వర్యము వ్యర్థంగా యేసయ్య వ్యర్థమైన వాటికి పెట్టకుండా వాటిని దీవించి ఆశీర్వదించమని. నీ ఆశీర్వాదము నిత్యము ఐశ్వర్యం ఇస్తుంది కాబట్టి నిత్యము నీ ఆశీర్వాదముతో ఐశ్వర్యముతో ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. దేవుని ఆశీర్వాదం నిన్ను అన్ని విషయంలో కాపాడును. నీ ఆరోగ్యమే ఐశ్వర్యం. హల్లెలూయా, amen.